ఇదే రోడ్డు.
ఆ!
ఇప్పుడు ఇది ఉంది చూసావా, ఇగో ఆ రోడ్డు ఉంది కదా, అదే రోడ్డు డైరెక్ట్గా అక్కడికి వచ్చావంటే కట్ట ఉండే కాడికి వస్తుంది.
హ్మ్. ఆ! ఆ రోడ్డే అట్నే డైరెక్ట్ వచ్చితే నువ్వు ఉండే కాడికి వస్తది.
రెండోది ఏంటంటే డైరెక్ట్ గుడి ముందుకు వెళ్ళిపోద్ది అది, ఆ రోడ్డు అటు నుంచి అటు మనం బయటికి వెళ్ళిపోవచ్చు.
ఆ! అది. హ్మ్.
మనం ఇప్పుడు 300 రూపాయల దర్శనం, మేము ఇటే రావాలి మళ్ళీ ఆనిక్కల.
ఆహా! ఆ! అదే అక్కడ. ఆ!
ఇటు వచ్చావు నువ్వు.
ఆ! ఇటే వచ్చా.
అట్టయితే మేము వచ్చింది ఇదే రోడ్డు.
ఆ!
మేము ఇప్పుడు అటు నుంచి వస్తాం, మామూలుగా ఇంకో రోడ్డు చూడు, మేము గుడి ముందు నుంచి రోడ్డు అది బ్లాక్ చేశారు ఇవాళ, అందుకని ఇటే వచ్చాం.
ఆ! ఆహా! ఆ! బ్లాక్ చేశారు మర్చిపోయినా. ఆ! బ్లాక్ చేశారు. రోడ్డు ఇటు మార్చారు.
నేను అందుకని ఇంకా ఇటే వచ్చా రావటానికి.
హ్మ్.
అదే సంగతి.
అదే అదే.
ఓ ఓ ఓ ఓ ఓ ఏందైనా చోట్లు పెట్టమాకండి అయ్యా కార్లకి. మాది ఇది ఉంది కదా, ఈ గుడి బ్యాక్ సైడ్లో నీకు ఇది ఉంటుంది, ఏదంటే మ్యూజియం.
అదే అదే. హుహు.
మ్యూజియం నుంచి అటు వెళ్ళిపోవడమే మాది స్ట్రైట్గా.
హుహు.
మ్యూజియం దాటి ఇంకా అటు వెళ్ళా అంటే ఇప్పుడు నువ్వు చెప్పావు చూడు ఇందాక వరాహస్వామి ఇది, ఆ రోడ్డు అనమాట.
అదేలే. హ్మ్. హ్మ్. ఆ!
ఇది డైరెక్ట్గా ఆడికి వెళ్ళిద్ది, వరాహస్వామి అనే ప్లేస్కి వెళ్ళిద్ది.
ఆ! అదేలే.
ఎంగమాంబ భోజనం చూసా
హుహు. ఏం తెస్తే తెలియదు.
తిరిగి దగ్గర తెలిసేది ఎప్పుడో ఒకసారి వస్తే ఏం తెలిసిద్ది.
నాకు తెలియదన్న ఇప్పుడు గుడికి ఎక్కలేదు.
అవునా?
నాకు తెలియదు అందుకని నేననేది ఇది.
ఆయన చెప్పి అడ్రస్ ఆయన చెప్పాడు ఇందాక.
ఎవరు లోనికి వచ్చా ఎందుకు ఇటు వచ్చి నువ్వు ఆ రూట్లో పోయి ఉంటే తొందరగా ఎక్కువ.
హైవేలో పోయిండు.
ఆ!
నేను హైవే ఎప్పుడు హైవేలో వచ్చేది మామూలుగా.
ఆ, నువ్వు చెప్పి
సరే ఈ బ్రిడ్జి ఎక్కుదాం ఎలా ఉంటుందో,
నువ్వు ఆ మాట అన్నావు అని చెప్పేసి ఇంక నువ్వు ఏంది.
నీకు కన్ఫ్యూజ్ కావు, ఇదనుకో డైరెక్ట్గా వచ్చేస్తావు లోపలికి.
అదేలే.
అదనుకో కన్ఫ్యూజ్ అవుతావు.
హ్మ్.
అదైనా ఏముందిలే కానీ స్ట్రైట్గా హైవేలో వచ్చేసి లెఫ్ట్ తీసుకోవడమే, నీకు ఇట్లా లెఫ్ట్ రూట్ ఉంటుంది.
అదేలే. హ్మ్.
ఆ బ్రిడ్జి దాటిన తర్వాత కొంచెం హాస్పిటల్ ఒకటి వచ్చింది, అక్కడి నుంచి లెఫ్ట్ తీసుకున్నామంటే నువ్వు డైరెక్ట్ లోపలికి వచ్చేస్తావు.
ఆహా!
వచ్చి నువ్వు ఇందాక బ్రిడ్జి కాడ ఒకటి పైన టర్న్ తిరిగి చూస్తావు బ్రిడ్జి, ఆ బ్రిడ్జి ఎక్కాలి.
అవును. టర్నింగ్ తిరిగా. ఆహా! ఓకే.
కింద నుంచి రావచ్చు, ట్రాఫిక్ ఉంటుంది, మళ్ళీ దీంట్లో కలిసిపోద్ది అంతే, పెద్దగా తేడా ఉండదులే.
ఆ! పైకెక్కి మన బ్రిడ్జి. ఆ! హ్మ్.
ఎప్పుడు అట్టే వచ్చేది, నేను కూడా అట్టే వచ్చేయాల.
అదేలే.
బ్రిడ్జి కట్టింది అసలు రాలా బ్రిడ్జి మీద.
ఆ! నేను వచ్చాను అయ్యా.
నువ్వు వచ్చావుగా ఆల్రెడీ ఇచ్చావు అంతే. చూడు ఏముంది రూట్ 2-3 సార్లు చూసావంటే.
ఏ ఒక్కసారి చాలు నాకు. రెండు
నువ్వంటే మేధావులే, మేము మేధావులం కాదుగా.
నీ నుంచి బయటికి పోవడం నీకు తెలియదు మళ్ళీ నాకు.
మేము బయటికి పోయేదేం లేదు, ఏ రోడ్డు అయినా బయటికి పోద్ది.
హ్మ్.
ఒకవేళ నువ్వు కన్ఫ్యూజ్ అయ్యి వచ్చినా ఇబ్బంది కాదు.
హ్మ్.
అక్కడ కొన్ని సర్కిల్స్ ఉంటాయి, అవి నువ్వు కొద్దిగా గమనించుకోవాలి.
హ్మ్.
లెఫ్ట్ ఏ కాదు రైట్కి కొట్టాలి నువ్వు బయటికి వెళ్ళాలి, లెఫ్ట్కి కొట్టకూడదు ఈ రూట్లలో.
ఆ! ఆహా! ఆ!
రైట్కి కొట్టావంటే నువ్వు బయటికి వెళ్ళిపోతావు, లెఫ్ట్కి కొట్టావంటే మళ్ళీ ఈ లోపల ప్లేస్లు కొన్ని ఉన్నాయి, కొండలో పోయాయి.
ఆ! ఓకే. ఆహా!
ఇప్పుడు ఇది దాటిన తర్వాత ఇటు శ్రీవారి పాదాలని శిలాఫలకం అదేదో ఉన్నాయి.
ఆ! అదేలే. హ్మ్.
ఇది మ్యూజియం, ఇది మొత్తం మ్యూజియం.
హ్మ్. హ్మ్.
బాదే వీడియో ఏందా సరింగా సైడ్ అప్పుడప్పుడు సైడ్లు కూడా తిప్పు చూడు మ్యూజియం.
నేను ఓన్లీ ఎదురు చేస్తున్నా. ఓకే. ఓకే.
కెమెరా మన జీతం ఇచ్చేది ఎందుకు నీకు?
<laughs>
ఆ మ్యూజియం అన్నీ తీస్తావు కదా చూడు.
హుహు.
మ్యూజియం క్లోజ్ అంట అప్పుడే. అదేంది ఇంకా నువ్వు కారు వేసుకొని వస్తావేమో అనుకున్నా,
మనకు తెలియదు కదా మనకి.
అందుకే రోడ్డు పెట్టా కదా నీకు.
ఎట్లా చూద్దాంలే.
ఇది ఇటు పోవచ్చు. ఇగో దారుణ అదే దాని పేరుంది
హ్మ్.
పాలధార పంచదార ఏదో అంటారు. మనకేం పేర్లు తిరగలే కానీ చదువు ఉంటే తిరిగేది, మనకేం చదువు అవ్వదు.
హ్మ్.
లాస్ట్ డ్రైవింగ్ చేసుకుంటారా, డ్రైవింగ్ అని డ్రైవింగ్ ఇచ్చే పదవి.
హ్మ్. అదే అదే.
ఇవన్నీ ఇవన్నమాట. దీని ఏమంటారు, సత్రాలు.
హ్మ్. అదే సత్రాలు. ఎవరి సత్రాలు వాళ్ళయి.
ఒక్కొక్కరు ఎవరి వాళ్ళయే, వాళ్ళు ఎప్పుడు దిగినా ఇంకా అదే దిగుతారు.
హ్మ్.
ఇప్పుడు నేను వచ్చిన వాళ్ళు
ఆ! ఆ!
నెక్స్ట్ టైం వచ్చినా ఒక్కోసారి ఇక్కడ కూడా ఇది కూడా వాళ్ళదే వచ్చింది ఏదో సంథింగ్.
అదే అదే. హ్మ్.
ఒకసారి ఇక్కడ దిగారు.
శెట్టి గారిది.
మనకు అంత తెలియదులే.
అదే అదే శెట్టి గారిలే.
వైసెస్ అంటే అదేగా.
అదే అదే.
ఒకసారి ఒక్కసారి ఇక్కడ ఒకసారి అక్కడ, మనం అట్లా అనకూడదులే కానీ
బాపనోళ్ళు. ఆహా! వాళ్ళకి సపరేట్‌గా ఉంటాయి.
ఎవరికైనా ఇక్కడ అన్నింటిలో ఉన్నాయి సపరేట్గా.
బా
కాకపోతే వీళ్ళకి ఏదో డొనేషన్ అది ఇస్తారు.
ఆ! ఇవ్వాలి కదా!
అందువల్ల ఏంటంటే వచ్చినప్పుడల్లా రూములు అవి
వాళ్ళకు. ఈ ఫ్రీలా ఉంది కదా!
ఏది ఆహా ఏంటి డబ్బులు అన్న ఫ్రీ లేదు ఇక్కడ.
ఉందంట.
ఆడయ్యా ఏ ఇది అదే అటు ఇటే పెట్టా.
ఆ! తీసా కదా! తీస్తున్నా.
అవును అటే అప్పుడప్పుడు అన్నీ తీ అటు ఇటు పెట్టు.
తీస్తున్నాను. ఇల్లు చూడొద్దు సార్.
ఇది వాళ్ళుంది వాసవి.
ఆహా! వాసన.
ఎప్పుడు వచ్చినా అక్కడ దిగుతారు వాసవిలో.
ఆహా!
సరే ఇది చూడు కెమెరా ఎటో పోయింది, నువ్వు పెట్టు.
లేదన్నా, ఇదేంది కొండ?
ఇక్కడ బండి ఆగితే దోల తీరిద్ది. అదిగో చూడు వెనక బండ్లు ఆగినాయి.
ఊ, ఊ, ఊ.
వెనక ఎవడ పడుతా,
ఆహా!
వెనక ఎవడ పడుతాడో తెలియదు.
ఆ!
మామూలుగా ఉండదు ఇక్కడ వ్యవహారం.
దా.
ఈ సత్రానికి ఇది ఒక్కటే మైనస్ అబ్బా.
ఆ! కొండక.
కొండ ఎక్కటం కదా ఇక్కడ బ్యాలెన్స్ బ్రేక్ పట్టుకొని మూవ్ చేయాలంటే కదా చూడు, మూవ్ చేయలేకపోతే చూడు కారు చూడు.
ఆహా! అదే అదే.
నేను బ్రేక్ పట్టుకోలే, బ్యాలెన్స్ చేస్తాను ఇక్కడ క్లచ్ అయ్యి.
అదే అదే. ఈ సత్రం అయితే ఇది
ఇది పార్కింగ్ వచ్చేసి అది పైన పెడతా.
ఆహా! ఏడ ఇక్కడ పైన ఈడ.
ఎదురు ఎదురు ఇది కాదు ఇది ఇది పార్కింగ్.
అదే. ఓకే ఓకే.
నైట్కి ఎడకరా,
ప్రశాంతంగా ఉంటుంది అన్నాడా?
అందుకే ఎడకరా. ఇక్కడ ఏనుగులు ఉంటాయి దీని కింద.
నిజానివా? చూద్దామా?
ఇప్పుడు పొద్దున్నే అయితే ఉంటాయి. ఇప్పుడు అదిగో తీసుకెళ్తారు కదా పొద్దున్నే స్వామివారి.
ఎందుకు వస్తాయా?
సరిగ్గా తీయహే నీ ముడ్డి బాగా పడతా.
తీస్తున్నావా? బెమ్మన తెస్తున్నాడు ఇక.
అదిగో ఆవులు ఏనుగులు వచ్చి అటు కింద డౌన్లో ఉంటాయి.
ఆవులు.
అదిగో ఇటు పోవాలి లోపలికి.
అదే అదే.
అదిగో ఆడుంటా ఆ కొట్టాల్లో ఉంటాయి.
ఉంది అన్న ఒకటి.
ఉందా?
సరిగ్గా తీయమని చెప్పా నీకు, ఇస్తా నీకు బూస్ట్ ఇవ్వాలి.
Yes yes yes.
అన్ని అడ్డదిడ్డంగా తెస్తున్నావు. ఊర పట్టుకోమన్నా కదా నీకు, ఊర పట్టుకొని సరే నేను వదిలిపెట్టి వస్తా, మళ్ళీ టైం అయింది మాకు.
ఎందుకు?
మళ్ళీ అలా ఎక్కించుకొని పోవద్దు నేను మళ్ళీ 3ంటికి. నీకు ఆనేకలు రావడానికి చూపిస్తున్నా ఊరకు అంతే.
Okay okay.
మళ్ళీ నువ్వు ఆనేకలు రావాలి కదా.
అదేలే, పడుకో, ఒకసాట పడుకుంటే ప్రశాంతంగా.
కాసేపు మాట్లాడుకున్నా. ఇక్కడ దూరం కాదు కాబట్టి వచ్చేసావు అనుకో.
దగ్గరేలే ఎంత.
ఎంత 2 నిమిషాలు 3 నిమిషాలు అంతే.
ఆయన
అమ్మో ఓయమ్మో ఓయమ్మో,
నైట్ ఇంకా నైట్ ట్రాఫిక్ ఉంటుందేమో బాగా.
ఇవాళ ఫుల్ రష్గా ఉంది.
అవునా?
మామూలుగా ఇంత జనం ఉండరు ఇక్కడ.
ఆహా.
రష్గా ఉన్నప్పుడు అంత సెలవులప్పుడు మామూలుగా ఈ అదే అంట నిన్న రేపు కూడా సెలవు అంట ఏదో.
ఆ. ఈరోజు సెలవేగా. ఆ.
సెలవులు వచ్చినప్పుడు మటుకు వాసిపోద్దా ఇక్కడ.
అదే.
అది నీకు మిగతా టైంలో స్కూల్లో ఉన్నప్పుడు ఆ టైంలో కొద్ది తగ్గిద్ది, కానీ సెలవులప్పుడు మటుకు దోల మామూలుగా తీరదు.
ఉమ్.
ఇది రోడ్డు
నిన్న వర్షం పడుతుంది.
అవసరం వాట్ల మనం ఆగామంటే చెవులు పగిలేటట్టు హార్న్ కొడతారు.
ఉమ్. లోకల్ వాళ్ళు కదా.
నిన్న అయ్యాగా.
ఇవన్నీ అదే కమాండర్ వాళ్ళు తీరుస్తారు వాళ్ళు.
ఇదిగో
ఊ అని అరిపిస్తా ఉన్నారు అన్న వెనక.
అవును వెళ్ళిపోతాయి ఆ బండ్లు.
కొండలకా ఇవి మెయిన్.
అవును ట్రావెల్స్ కదా మొత్తం ఇవి.
అసలు ఇవి ఎక్కడ లేవు చూడు, ఏడు తప్పక.
అవును
ఆడ చూస్తాను దొరుకుతుంది బండి.
ఆయన ఎటో చూస్తున్నాడు ఆయన. అబ్బో, అసలు గ్యాప్ ఇచ్చామంటే సప్పని దూరుతారు.
వాడికి వెనక ఇంకొకడు వస్తున్నాడు.
అసలుకి తగిలిద్దా ఏందని కూడా ఆలోచిస్తారు.
అటేమడదు.
తోలి తోలి బాగా అలవాటు అయిపోయింది.
సీన్ అటే అంతే.
ఘాట్ సెక్షన్లో రెగ్యులర్గా అదే పని కదా, తోలడమే తోలడం.
మనకెప్పుడు అమాసి పున్నానికి అయిపోయా.
అది మనం ఏమో నెలకు ఒకసారి 2 నెలలకు ఒకసారి వస్తాము ఊపుకుంటా పెద్ద.
మామూలుగా. ఆహా, అదని కాదు, 2 నెలలకని కాదు. మనం ఎప్పుడు అమాసి పున్నానికి వస్తాము బాడీలు తోలితే. వీళ్ళు అట్ట కదా డైలీ తిరిగేది కాదు.
అదే అంటుంది.
మనం తోలేది ఏనారా రెండు గుద్దలు ఆడ తోలుతుంది.
మర్చిపోయారు దిగేటప్పుడు జాగ్రత్తగా దిగు. చూడు ఆయన ఉండరేమో.
వాండ్రా పోడా వాండ్రా నన్ను చెప్పా, అరగంట ముందు ఫోన్ చేయమని చెప్పా. శివ హనుమంత్ అన్న చెప్పినట్టుండు ఇంకో డ్రైవర్కి, నేను పోతున్నా అని తిరుపతికి.
చెప్పనా?
అవును, చెప్పాను ఇప్పుడు.
ఏముందన్నా?
నీకు చెప్పాలన్నా.
డబ్బులు దెంగుతున్నావు కానీ ఇంకేమి సర్లగా.
ఏంటేంటో.
బాడెక్కిపోయావుగా.
పంపించారు అట్టే కదా.
పంపించానుగా. అడిగా అడిగా కాబట్టి పంపించాను.
ఆ?
అడిగా కాబట్టి పంపించాను.
అదేనా?
ఆ.
ఉన్నారు.
ఆ?
మీరు ఎక్కడున్నారండి?
నేను ఇంటికాడ ఉన్నా.
ఏ, తిరుపతి వెళ్ళేవాట కదా?
ఎవరు చెప్పారు?
ఎవరు చెప్పారులే.
నేను పోలేదు.
అన్న, అబద్ధం ఆడు మాకన్నా, ఎందుకన్నా అడవిలో పడుతున్నారు?
లేదన్నా, ఆడపిల్లలు లేదు, మగ పిల్లలు లేదు.
ఆ,
నేను పోయే మరి చెప్పను, తిరుపతి పోతున్నాను అన్నా నేను. ఏమన్నా నాకు ఏమన్నా ఇస్తావా అండి తిరుపతి పోయి ఏందన్నా?
తిరుపతి పోలేదు అయితే?
ఆహా, తిరుపతి పోలేదు.
నిజంగా?
నిజంగా.
సరే సరే సరే.
ఆ. ఎంత ఇస్తానన్నారు?
అవునా?
ఎంత ఇస్తానన్నారు డబ్బులు?
నేను తెలియదునా?
తెలియకుండా ఎట్ట పోయినావు నువ్వు? ఏదో ఖర్చులకు 100 200 వస్తాయని చెప్పేసి.
నువ్వే చెప్పింది.
ఆ?
నువ్వే చెప్పింది.
అర్థం కాలే.
నువ్వే కదా చెప్పింది.
మాట్లాడుకోమని చెప్పాను. పోతావన్నా ఉదయాన్నే 4 గంటలకి.
రాత్రి ఏమన్నా?
ఆ,
చల్లని ఎల్లు.
అట్ట కాదు, అబద్ధం ఆడగాకు.
కాదు.
పోయి నువ్వు అడుగన్నా ఎంతైనా ఇప్పించుకో, ఆయన తక్కువ ఇస్తాడు అని చెప్పాను. సరేలే వెళ్తాలన్నా, ఒక్కసారే కదా పోయేది అని నువ్వు అన్నావు, నేను కాదు.
ఆ తర్వాత ఏమన్నా?
ఆ,
అన్న 500 ఇస్తారన్నా.
500 ఇచ్చారు, కుదరదు అది.
500 అంటే ఆయన పొద్దున ఇస్తేనే 1000 రూపాయలు ఇస్తారు.
ఆ, అదే.
అంటే నువ్వు మాట్లాడుకో అన్నా.
అదే కదా నేను.
ఆ మాటకి నేమన్నా?
ఆ,
చల్లని ఫస్ట్ టైం చెప్పాడు కదా, పోయేస్తాలే.
అదే నేను ఒకసారి చూస్తా పోతాలే అన్నా అన్నట్టు.
పొద్దున్న తిప్పులు తిప్పుతున్నారు నాయన.
వాళ్ళు అంతేలే. అతను.